Uma vlogs and stories.
Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో వచ్చేవరకు సంక్రాంతి ఎప్పుడో అయిపోయిండొచ్చును, కానీ ఇక తప్పదు కదా, day by day video post చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఎట్లా రాత్రి నిద్రపోయేటప్పుడు అనుకునేంటి, పొద్దుగాల ఫాస్ట్గా లేవాలి, కలర్స్ వేయాలి కదా, పెద్ద ముగ్గు వేసుకోవాలని. కానీ తీరా మార్నింగ్ 7:30కి లేచినాం నేను మా అక్క. అప్పటి వరకు మా అమ్మమ్మ బయట వాకిలి చల్లింది, మా అమ్మ ఇంటి ముందర ముగ్గేస్తుంది, మా పిన్ని ఏమో ఇటు రోడ్డుకి కిందికి ముగ్గేస్తుంది. మా పిన్ని సగం ముగ్గు కూడా అయిపోయింది, కలర్స్ నింపడం ఉంది ఇంకా. ఒకవేళ తొందరగా లేచినా కానీ మా పిల్లలు కూడా ఫాస్ట్గా లేస్తారు కాబట్టి మేము వాళ్ళ చుట్టూ తిరిగేది ఎక్కువ ఉంటుంది. అసలు కంటికి రెప్పలాగా ఇట్లా కాపాడుకున్నా కానీ ఏదో తుంటరి పని ఎవరో ఒకరు చేస్తూనే ఉన్నారు. ఫుల్గా అసలు సతాయిస్తున్నారు పిల్లలు. మాకన్నా ముందు మా పిల్లలే లేచిరు, తర్వాతనే మేము లేచినాము. శ్వేతమ్మ మాత్రం బుడ్డ బుడ్డ అడుగులతో అందరిని అసలు ఒక రేంజ్లో మెల్ట్ చేసేస్తుంది. చాలా తుంటరేషాలు ఉన్నాయి చూడండి, ఇంకా బుడ్డగా ఉన్నా కూడా. ఇక్కడనేమో మా అక్క మా పిన్ని కలిపి చేయడానికైనా వచ్చింది. వీళ్ళిద్దరిని సడన్గా చూస్తే ట్విన్స్ అనే అనుకుంటారు ఎవరైనా సరే. వీళ్ళు చూడడానికి కూడా అట్లనే ఉంటారు. వాళ్ళ పనులు అవే, వాళ్ళ తెలివిలు అవే, ఇద్దరు same to same as it is గా అనిపిస్తారు.
చూడమ్మా, ఇదో చూడు పాప. పాప. స్వీటీ పాప అనంట. అబ్బో, అశ్విత.
ఈ ముగ్గు మా అమ్మ వేసింది, ఇంటి ముందర చిన్నగా వేసింది, ఎందుకంటే నీళ్ళుగాన చల్లితే మొత్తం పాడవుతుందని. ఈ కింద నుంచేమో మా పిన్ని వేసుకుంటూ వచ్చింది. మా పిన్ని వేసిందే బాగుంది కదా, మంచిగా వేసింది మా పిన్ని.
పొంగుతున్నా ముందల. నీ అమ్మ కింద పెట్టే, కొంచెం ఆ పువ్వుల మధ్యలో పెట్టు. ఇంకా ఆడ పెట్టు.
నేను మా ఇంటి గొడవలు అని చేసిన సాకు.
ఇంకా అది లేవదు, సతాయిస్తుంది.
మమ్మీ, ఇదేం బాగాలేదు మమ్మీ, నా బిడ్డని చిన్న కోడి పిల్లని చేసినావు.
ఊకే లొల్లి లేదు, అది లేవనికి వస్తలేదు, అందులోనే కూర్చొని ఆడుతుంది.
అదే అదే అశ్విత చూడు ఎట్లా చేసింది. అది ఇంట్లో కూడా అంత సేమ్ ఇదే.
అశ్విత మాత్రం అసలు ఒక్క తోన కూడా ఉంటలేదు, అందుకే మా అమ్మ పని చేసింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన చాయ్ తాగుదామని. అప్పటికి జర లేట్ అయింది, కాకపోతే మళ్ళీ వంట అయ్యే వరకు ఏ టైం అవుతుందో అని భయంతో నచ్చిన చాయ్ అయినా తాగుదామని. ఉత్త చాయ్ అయితే తాగను, ఇక తెలిసిందే కదా, బిస్కెట్లు లేని చాయ్ తాగను. ఇక్కడనేమో మా నాన్న ఇంకా తోరణాలు కడుతున్నాడు. వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అంట మా నాన్న ఇట్లా మామిడాకులు కట్టడము, అదే చెప్తుండే వీడియోలో. ఈడనేమో ఇద్దరు ఆట పెట్టిర్రు, అన్న చెల్లెండు. అసలు ఒక్క తోన ఉంటలేదు.
అమ్మా, ఇంత స్టైల్ కూర్చొని చూడాలి.
కాలెత్త అశ్విత.
అశ్విత లే అమ్మా, లేచి చంపకు చేయి పెట్టుకో. లేచి చంపకు చేయి పెట్టుకోమ్మా.
స్నాప్ మొత్తం అశ్వితనే ఉందిరా.
అదో అక్క చూడు, మామ తిక్కు చూడు. అశ్విత, అదో మామ.
ఇక్కడ అమ్మా.
చంపకు చేయి పెట్టుకో.
దిష్టి బొమ్మ మీదే పడ్డాయి కళ్ళు. అయిపోయినాయి. ఇగో ఇంకే దుష్ట శక్తికి. అరే అకంత వాసి.
ఏంది మళ్ళాను?
వామ్మో, నలుగురితో నేగలేక మస్తు అవుతుంది మాకైతే అసలు. ఈ ఫోటో మా నాన్న మా ఇంటి దగ్గర అది మా కోడినే పట్టుకొని ఫోటో దిగిండు. దాన్ని ఎట్లన్నా ఎడిటింగ్ చేయమంటే నేను ఇంకా అట్లా ఎడిటింగ్ చేసిన, బ్యాక్గ్రౌండ్ మొత్తం సెటప్ చేసేసి. ఈడనేమో మా అక్క గిన్నెత్తి చూస్తున్నా. ఇంకా స్టార్ట్ అయింది మా అక్క పని. స్కూల్లో పిల్లలు పేలు పట్టించుకోవడం, ఇంటికి వచ్చినాక మా అక్కకు పట్టియడం సరిపోయింది ఇక. ఈడనేమో ఇద్దరు అన్నదమ్ములు ఆట పెట్టారు. చాలా రేర్ వీళ్ళిద్దరు ఇట్లా ప్రశాంతంగా కూర్చొని చూడటము, ఆడటము, మనం చూడటము. ఎందుకంటే ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. వాళ్ళిద్దరికి అస్సలకి పడదు, నందన్కి అశ్వత్థామకి. అశ్వ వర్షిని ఇద్దరు ఒకటైతే, నందన్ అశ్విత ఇద్దరు ఒకటి. ఇక్కడనేమో మా నాన్న సరుకులు తీసుకొచ్చిండు. ఇద్దరు నుంచి లేచి కూర్చున్నాము సరుకులు తిననికేనని, నేను అక్క తమ్ముడు ముగ్గురము.
అరే అడ్డంగా తీయరా, అడ్డం పెట్టురా.
వాడు వీడియోకి రాకుండా ఆడు వెళ్ళిపోతున్నాడు.
రారా,
లేడు మళ్ళీ ఇంట్లో. తెల్లాళ్ళు అడిగిండ్రు, వాళ్ళు అడిగిండ్రు అనిత బాపనోళ్ళు, వాళ్ళకు పిల్లలు లేరంట.
నేనే దొరికిన. అంత పెద్ద హాస్పిటల్ ఎవ్వరు దొరకలే.
అమ్మని అడిగితే తీ తల్లి, నా పిల్ల ఉప్పు కారం లేకుండా సంవత్సరం పాటు పిల్లలు కడుపులో అలా పిల్లని అంటారమ్మ మేము దాక్కుంటాం, బంగారు లెక్క చూసుకుంటాం అని అడిగిండ్రు.
అప్పట్లో గవర్నమెంట్ హాస్పిటల్ గట్లుండేనంట. మా అమ్మమ్మ అయితే అసలు కంటికి రెప్పలాగా కూర్చొని తెల్లాళ్ళు కాపాడుకునేదంట నన్ను ఎక్కడెత్తుకోతారని.
అయ్యో తల్లి.
అయినా భరించుకుంటావా?
ఎవరన్నా కానీ వాళ్ళు లేని వాళ్ళు ఎంతో
టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా?
వాళ్ళ డాడీ అనలేడా నాకు చాలు ఒక్కతే అని. ఒక్కతే చాలని సీటప్పుడు వచ్చిండు సంతకం పెడితే వద్దు నాకు ఇంకా పిల్లలు ఒక్కతే చాలని.
నేనే డిస్టర్బెన్స్ ఆఫ్ వరల్డ్ లెక్క వచ్చి ప్రేమ మొత్తం అడ్డం వచ్చింది నా డాడీ.
అమ్మనే కాదు పోగొట్టుకుంటారే.
తల్లి అట్లా ఇట్లా తోడుండాలి ఒక్కరు.
ఉండొద్దు, ఒకరికొకరు తోడు ఉండాలని.
అశ్విత, అశ్విత బేబీ ఇట్లా చూస్తా చూడు.
అరే నాని బజ్జీలు చేసుకుందామా?
అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం కానీ మా తాతనే చాలా మిస్ అయిపోతున్నాము. పండుగ రోజు కూడా రాలేడు ఇంటికి, ఎందుకంటే ఈదులో పండుగ రోజు ఎక్కువగా కళ్ళు గిరాకీ పోతుంది కాబట్టి పంపించలేకున్నారంట.
అమ్మాయి జామ పిల్లలు మొత్తం పోగొట్టింది.
అది కింద అవి చూసుకోలేను కదా, వెనకాల నుంచి భయం భయం ఉంది కింద అనిపించింది.
ఉలువలు, గోధుమలు, ఇవి ఏంటి వడ్లు, పత్తి గింజలు, 5 రకాలు.
మేము కూడా దాపెట్టి మా ఇంట్లో.
వాడు గొబ్బ లాస్ట్
గొబ్బెమ్మలే దాపెట్టారు.
నవధాన్యాలు లోపల ఉన్నాయి కదా గురువుల.
ఇంకా అట్లనే కొద్దిసేపు టైంపాస్ చేసిన తర్వాత ఊర్లోకి బ్యాగ్లు, మ్యాట్లు, కర్టన్స్ అవి వచ్చినాయి. కొనుక్కుందాం అన్నట్టుగా పోయి అందరం నిలబడి చూస్తున్నాము. కానీ ఆమె రేట్లు మాత్రం ఒక రేంజ్లో చెప్తుంది అసలుకి. మా అక్క మాత్రం భలేగా బేరం ఆడుతుంది. నేను ఫస్ట్ టైం చూసిన మా అక్క అరవడం కూడా. ఎందుకంటే 150కి 2 మ్యాట్స్ అని చెప్పినారు. అవి నేను ఆన్లైన్లో 150కి 6 4 తీసుకునేంటి. నిజంగా బయట అమ్మే వాళ్ళు చాలా ఎక్కువగా రేట్లు చెప్తారు కదా. నేను పోయినసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మా అమ్మ గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకొచ్చినది చేసుకుందాం అన్నట్టుగా, కానీ అసలుకి గుర్తు లేకున్నది, మేము మర్చిపోయిన ఇంటిమి. అవే గులాబ్ జామ్ ప్యాకెట్లు గట్లనే పెట్టి ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొచ్చినది, అందరం కలిసి తింటాం కదా అన్నట్టుగా. ఇంక ఇప్పుడైతే వీళ్ళు ముగ్గురుండి చేస్తున్నారు. నేను ఎప్పుడు కూడా చేయలేదు నా సొంతంగా ఒక్కసారి కూడా గులాబ్ జామ్. మా ఇంట్లో పెద్దగా అసలు ఇలాంటివన్నీ నేను మొదలు పెట్టాలని అనుకుంటున్నా ముందు ముందు.
గులాబ్ జామ్ చట్నీ.
మా నాయనకు ఏంటంటే బజ్జీలు గ్రేట్ అడుగుతాయి ఈ ఏజ్లో కూడా.
మీ నాయన వచ్చిందంటే బొనుగుల ప్యాకెట్ తీసుకొని
బజ్జీల పిండి తీసుకొని వస్తాడు.
అవును, మొన్న బొనుగుల ప్యాకెట్ తెచ్చిండు.
ప్యాకెట్ తెచ్చింది. ఇంట్లో పిండి ఉంది అంటే పోయిన వారం తెచ్చింది, పోయిన సంవత్సరం ఇంత ఉంది. ఒక పావు కిలో తెస్తే 2 సార్లకు అవుతుంది.
అవునులే.
నేను చాలా గ్యాస్ పడుతుంది అని తింటా.
వాయబ్బో, భలే దిష్టి తాకుతుంది.
చేసిన దానికి ఒకటైనా తినబెట్ట రావే.
కాదమ్మా, ఎవరు చేసిండ్రు, ఎవరి పని, ఎవరు పెడతాను?
అసలు ఏం చేస్తున్నారు మీరు కింద పెట్టుకొని? కాదు, బర్త్డే కేక్ కూడా.
ఏంది అది?
నాన్న తాంబాలం చూడు, వాళ్ళిద్దరిని చూడాలి. ఇక్కడ నుంచి తిరుగు మా ఒకళ్ళు.
కాకుండానే వీళ్ళని వీడియో తీసిన నేను ఇందాక.
ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు మా అక్క అయితే తింటూనే ఉన్నారు.
గుర్తలు మింగినట్టు మింగుతున్నారు. ఏందనుకున్నారు ఇంతకు?
గట్లనే ఉన్నారు.
మీరు ఉన్నట్టే ఉన్నాయి అవి కూడా గుండు గుండు. రాత్రి భోగి పళ్ళు తీసినట్టు ఇప్పుడు చెంచా తీస్తా, దిష్టి దిష్టి తీస్తారా రే? అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి పెడతా.
అరే ఏంద్రా చూ
సజ్జ మీద దాపేడు.
బిడ్డనా?
అగో అది తీసుకొని ఈడ బొట్టు పెట్టుకుంటున్నావు. అగో చూడు, అగో బొట్టు పెట్టుకుంటున్నా.
ఇప్పుడు నేను పిల్లలకన్నా తినిపిద్దామని గులాబ్ జాము చిన్న గిన్నెలు వేసుకుని వచ్చిన. మళ్ళీ ఎక్కువ పెడితే పిల్లలకి దగ్గొస్తుంది కదా అన్నట్టుగా ముగ్గురికి, ముగ్గురు కాదు నలుగురికి తినిపించుకుంటా కూర్చున్నాను. నాకు ఈ పిల్లల సందడి ఉంటే చాలు. గులాబ్ జామ్ చేసి దానికి కొంచెం రెస్ట్ ఇద్దామని పాకం పట్టుకునే వారికి వచ్చి బయట కూర్చున్నారు. మళ్ళీ ఈడ కూడా ఒక ఆలోచన చేస్తున్నారు, బజ్జీలు చేసుకోవాలి అని. పిల్లలేమో అందరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడుకుంటూ. మెయిన్ ముగ్గులు అసలు.
ఇది ఇయ్యవా నాకు?
కానీ కరెక్ట్ మంచిగా దొరికినాయి గాజులు.
ఎవరు తెచ్చిండ్రాను?
ఎవరు తెచ్చిరమ్మా?
శ్రీశైలంలో తీసుకోండి.
ఇది ఇస్తావా?
నిన్ను మాత్రం కొడితే చిన్న.
గులాబ్ జామున్ తిన్న తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ మా అమ్మ బజ్జీలు వేసి ఇచ్చింది. అందుకే ఇక బయట కూర్చొని మేము తినుకుంటా ఉన్నాము. ఈ నలుగురు పిల్లలు ఇట్లా the main dangerous అంటే నందన్ గాడే, మా అక్క కొడుకు. అసలు ఎంత తుంటరి పని చేస్తుండో, వాడిని ఎంతగానో చూసుకుంటా ఉన్నా కానీ వాడి అల్లరి మాత్రం తగ్గట్లేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా కెమెరామ్యాన్ మాత్రం నా తమ్ముడు గాడే అయిండు, చిన్నోడు. వాడికి ఫస్ట్ చెప్పేసిన నేను, ఫోన్ నీతోనే పెట్టుకో, ఏమన్నా ర్యాండమ్గా వీడియోస్ క్లిప్స్ కానీ మంచిగా అనిపించినాయంటే అన్ని వీడియో తీసేసే అని చెప్పేసిన. వాడు చెప్పినట్టుగానే తీసిండు. ఇందులో చాలా వరకు సగం వీడియోస్ వాడు తీసినవే ఉన్నాయి. చాలా హెల్ప్ అవుతుంది కదా ఇట్లా ఎవరైనా ఒకరు వీడియోస్ తీసేటోళ్ళు ఉంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం తమ్ముడు నాకు చాలా హెల్ప్ చేసిండు. అసలు వాళ్ళందరూ పోయిన తర్వాత నేను ఒక్కదాన్ని ఎట్లుండాలో నాకు అర్థమైతలేదు అసలు. బజ్జీలు ఉత్తివి తింటే బాగుండవని చెప్పేసి దానికి సైడ్ కాంబినేషన్గా పచ్చకాయల చట్నీ చేసినారు. అసలు మస్తు బాగుంటుంది కదా. మేము పెళ్లి కాక ముందుకైనా సరే ఎప్పుడైనా మా అమ్మగారు బజ్జీలు చేసిందంటే చాలా వరకు పచ్చకాయల చట్నీ నూరుతుండే. అసలు టేస్ట్ మాత్రం మస్తుగా అదిరిపోతుండే. మళ్ళీ బజ్జీలకి సైడ్ కాంబినేషన్గా ఉల్లిగడ్డ కూడా ఉండాలి. గట్ల తింటాం గిట్ల తింటాం. అట్లని ఎప్పుడు తిండి గురించో చెప్తుంది కదా తిండిపోతాను ఏమో అనుకోకండి, నేను అట్లా ఏం కాదు, జస్ట్ కాంబినేషన్ టేస్ట్ గురించి మాత్రమే చెప్తున్నాను.
అందరు వాడు కవర్ చేయాలి. ఇదే నేను ఆడు చూడు పిన్ని ఊకే మొఖం మూసుకుంటున్నాడు. ఎక్కువ చేస్తున్నావు ఏంద్రా?
నా వీడియో మా ఫ్రెండ్స్ అందరు చూస్తారు, మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి మా గ్రూప్లో కొడతారు మళ్ళా.
కొట్టానైతే హైలైట్ ఫోటో ఒకటి దింపి మీ ఫ్రెండ్కి
మమ్మీ చేసిన అన్ని టేస్ట్ చేస్తున్నా.
చాయ్ చాయ్
అనే పిన్ని గులాబ్ జాము బజ్జీలు వెంటనే చాయ్.
ఈరోజు అప్సెట్.
3 నెలల పొట్ట కాదు, 5 నెలల పొట్ట వచ్చింది. 5 నెలలు ఉంటుందంటే ఇక 3 నెలలు ఎక్కువ వచ్చింది.
వీడియో తీస్తున్నా సిటీ, ఒరిజినల్ వాయిస్ పెడతా.
బాగుంటుందన్నా.
అరే నిన్ను తినమన్నారా వారు? నిన్ను తినమన్నారా ఎవరు?
మా టేస్ట్ మాకుండా నువ్వు
ఆడు వెళ్ళిపోతాడని చాయ్
సిటీ హాయ్ చెప్పు సిటీ.
చెప్పండి పో.
ఎంత అందంగా ఉన్నావు తెలుసా యూనిఫామ్ లా.
వద్దు, ఫ్యామిలీ ప్యాకేజ్ కన్నా ఘోరంగా బయటకు వస్తుంది పొట్ట. గులాబ్ జాములు పొయ్యి మీద కాకముందే కడుపులో పడ్డాయి. మా మామ పంపించడమ్మమ్మ లేక లేక ప్రైమ్ మినిస్టర్ కి ప్రపోజల్.
గులాబ్ జాములు దేవిన నూనె అవి గులాబ్ జాములు బజ్జీలు అయిపోయినాయి. మళ్ళీ ఛాయ్లకు రెడీగా ఛాయ్ నింపారు. ఇప్పుడు అరిగించుకొని తిప్పల పడుతుంది.
నేను అడుగుతా 6
సింగోటం జాతర మొత్తం తిరుగుతా అరిగిపోతుంది.
కడుపు నిండా తిన్నాము, అరిగించుకోలేక అరుచుకుంటా కూర్చున్నాము. ఇంకా మా అక్కగానే ఉందంటే ఫుల్ కామెడీ అసలు. మా అక్క ఏడ ఉంటే ఆడ నవ్వులే ఉంటాయి. ఎప్పుడు చూడు అర్పించుకుంటా నవ్వుకుంటా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూనే ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయినాము సింగోటం జాతరకు పోదామని. ముందు నుంచి అసలుకి ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకునే పోతున్నాము. యాక్చువల్గా నేను అసలు ఓపెన్ ఉండవేమో కొట్టాలని అని అనుకున్నాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఎంత మంచిగా దర్శనం అయిందో స్వామివారిది. ఊరేగింపు టైంకి వచ్చినాం మేము, అనుకోలేదు ఇంత మంచిగా దర్శనం అయిపోతుందండి. బయట నుంచే జనం మాత్రం నార్మల్గానే ఉన్నారు. ఇది జస్ట్ స్టార్టింగ్ కాబట్టి జస్ట్ ఇంకా నార్మల్గా ఉన్నారు. అదే ఒకవేళ తేరుగానే స్టార్ట్ అయిందంటే తేరు రోజు ఉంటారు అసలు, బీభత్సంగా జనం ఉంటారు. దాదాపు 1,50,000 మందికి ఎక్కువనే వస్తారంట. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు అసలు జనము. నేను లాస్ట్ ఇయర్ కాక అట్లాస్ట్ ఇయర్ చూసిన, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక్కొక్కరి లాంగ్వేజ్ అంతా తమిళ్, కన్నడ అలా ఉండింది. అక్కడ సైడ్ నుంచి కూడా వస్తుంటారంట, కేరళ నుంచి కూడా వస్తుంటారంట. అటుపైన సంవత్సరము మేము ఇట్లనే జాతరకు వచ్చినప్పుడు వేరే వాళ్ళని చూసిన తర్వాత అడిగింటిమి మేమే, అవును ఎక్కడెక్కడి నుంచి వస్తారని. అప్పుడు చెప్పినారు, అప్పుడు తెలిసింది మాకు కూడా. ఈసారి ఫస్ట్ టైం మా అమ్మమ్మ లేకుండా వచ్చిన నేను మా అమ్మమ్మని మిస్ అయిపోయినట్టుగా అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా అమ్మమ్మతో పాటు వస్తా కదా, మా స్వామి వాళ్ళు మమ్మల్ని దింపుతుండే ఇట్లా జాతరలో. ఈసారి ఇంకా అమ్మమ్మ లేకుండా వచ్చేసిన నేను. నేనే ఇట్లా జాతరలోకి వచ్చిన అంటే ఎక్కువ నల్లపూసల దండలే చూస్తాను, నాకు అవే ఎక్కువ ఇష్టము. కాకపోతే కాస్ట్ మాత్రం అసలు బీభత్సంగా చెప్తున్నారు. నేను మీషోలో తీసుకునింటి ఇయర్ రింగ్స్, సేమ్ అవే ఇయర్ రింగ్స్ ఈడ ఉండిండే. ఆమెను అడిగితే 350 చెప్పింది, నేను కొన్నదేమో 180 రూపాయలు మీషోలో. ఇంకా అట్లనే చెప్తున్నారు కదా, అంతకంత కాస్ట్ ఉంటుంది. ఇంకా అవి ఇవి అంతా చూసుకుంటా ఏం కొనుక్కోలేదు. ఫస్ట్ బ్యాంగిల్స్ వేసుకోవాలనుకున్నాము. ఇక్కడ నుంచి అటు లాస్ట్ వరకు ఒకసారి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఏమైనా కావాల్సినవి కొనుక్కుందాం అనుకున్నాము అన్నీ చూసిన తర్వాత. కానీ ఇంకా ఈ బ్యాంగిల్స్ కానీ ఆగిపోయినాం మేము. బ్యాంగిల్స్ వేయించుకోవాలనుకున్నాము డైలీ వేర్ కోసం అని. నేను ఇట్లా గాజుల దగ్గరకు వచ్చిన అంటే మస్తు కన్ఫ్యూజ్ అయిపోతా అసలు, ఏంటివి ఏంటి కలర్ వేసుకోవాలా, ఏవి ఏవి కాంబినేషన్ అని నాకు ఆలోచించే వరకే టైం అయిపోతుంది అక్కడ. ఈసారి కూడా అట్లనే జరిగింది, అస్సలు మైండ్ పని చేయలేదు టైంకి. కానీ అంకుల్ మాత్రం మంచి కాంబినేషన్ తీసినాడు నాకు. నేను డైలీ వేర్ కోసం అని ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఉన్నాయి కదా ఇంకా ఎందుకులే అన్నట్టుగా. మళ్ళీ ఎప్పుడైనా వేరే శారీస్ మీద యూజ్ చేసుకునేటట్టుగా పెద్ద సైజులో చూసి తీసుకున్నాను. డైలీ వేర్ కంటే చాలానే ఉన్నాయి, ఇంకా పదే పదే వేసుకోవడం ఎందుకులే అన్నట్టుగా. యాక్చువల్గా మేము కాడికే వేసుకోవాలనుకున్నాము, అమ్మ వద్దే వద్దన్నది అసలు. మొత్తం అయిపోయిన తర్వాత లేచి అందరం వెళ్ళే ముందు చూసి మా అమ్మ వేయించుకుంది. అట్లా జాతరకు వచ్చినామంటే గాజులు వేసుకుంటేనే జాతరకు వచ్చినట్టుగా అని అంటారంట కదా, ఆ ఆంటీ అట్లనే చెప్పినందుకు ఇంకా మా అమ్మ కూడా వెంటనే వేయించుకునింది. అశ్వితకి బొమ్మ అసలు చాలా బాగా నచ్చింది, ఇచ్చిన వెంటనే తీసుకుంది. మళ్ళీ వాళ్ళకి ఇద్దామమ్మా అంటే తీసుకోవట్లేదు. పిల్లల దగ్గరకు వచ్చినామంటే బొమ్మల అసలు ఫుల్ హెడేక్ తెప్పిస్తారు. ఎందుకంటే ఇన్ని బొమ్మలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏం తీసుకోవాలో అర్థం కాక మస్తుగా సతాయిస్తుంటారు, అది కావాలి ఇది కావాలి అని. మనమే ఎక్కువ గాజులు కానీ లేకపోతే ఏమన్నా కండ్ల ముందు ఎక్కువగా చూసినామంటే ఏవి తీసుకోవాలో మనం కన్ఫ్యూజ్ అయిపోతుంటాం కదా. ఈ పిల్లలు కూడా అంతే కదా. నాకు అశ్వత్థామని కొంచెం సీరియస్ నా ఏంటి నేను, ఎందుకంటే అది కావాలి ఇది కావాలి అని అన్నీ అడుగుతున్నాడు. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఆలోచించిన, అరే నాకు కూడా కళ్ళ ముందర కనిపిస్తే అది ఇది అని ఆలోచన అనిపిస్తుంది కదా, వీడికి కూడా అందుకే ఏం అర్థం కాక అది కావాలి ఇది కావాలని అడుగుతున్నట్టున్నాడు అనుకొని ఇంకా కూల్గా ఉండి నీకేం కావాలో అది తీసుకో నాన్న, ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకో అని ఒక్కొక్క రకం చూపిస్తే ఇంకా వాడైతే ట్రాక్టర్ తీసుకున్నాడు. పాపకేమో చిలకమ్మ తీసుకున్నా నేను, టెడ్డీ బేర్ కావాలని గుంజుకునింది కదా, పైన చిలకమ్మని చూసి చిలకమ్మ తీసుకునింది. అది కూడా చూపిస్తాను. ఇంటికి పోయినాక అసలు ఫుల్గా ఆడింది పాప. జనం నార్మల్గానే అనిపించినారు వెళ్ళేటప్పుడు కూడా. అసలు తేరు రోజు చూడాలి, తేరు కూడా అన్ని సిద్ధం చేసేసిర్రు. ఇంకా పైన రేకులు వేసినందుకు ఇప్పుడు ఎక్కువ జనం వచ్చినా కూడా పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించదు. పెళ్ళయ్యి ఇప్పటికి 5 ఇయర్స్ అయినా కూడా ఒక్క సంవత్సరం కూడా నేను తేరు చూడలేదు. కానీ ప్రతి సంక్రాంతికి ఈడనే ఉండాలని సంక్రాంతి ముందే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయేసి వస్తాను నేను. కానీ సంక్రాంతికి మాత్రం తేరు చూడను. మా ఇంటి దగ్గర నుంచి మిద్దెక్కితే కనిపిస్తుంది, కాకపోతే చిన్నగా కనిపిస్తుంది, చూసిన ఫీలింగ్ కూడా అనిపించదు. ఫుల్గా జనం ఉంటారు కాబట్టి పిల్లల్ని పెట్టుకొని పోవడం చాలా కష్టము, దానికన్నా ఇంటి దగ్గర ఉండడం బెస్ట్ అని అనిపిస్తుంది. ఇక తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అశ్వితనేమో కార్లో ఫుల్గా డ్యాన్స్ చేస్తుంది, ఫోక్ సాంగ్స్ పెట్టినది మా అక్క. పాపకైతే బైనోనే అనే సాంగ్ అంటే చాలా ఎక్కువగా ఇష్టము, అది పెడితే మాత్రం భయపడుకుంటూనే డ్యాన్స్ చేస్తుంటది. ఆడనేమో కొనుక్కునేటప్పుడు చిలకమ్మ కావాలని తీసుకుంది. తీరా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు బండ్లతో ఆడుతుంటే బండి కావాలని ఏడుస్తుంది. నందన్ గాంధీ వర్షినికి ఇద్దరికి అక్క ఒకటే ఇప్పించింది. ఎందుకంటే ఇంకా తెలిసిందే కదా, ఒకరితోనొకరు ఉంటే ఒకరికొకరు కావాలని అనిపిస్తుంటది. అందుకే ఆ లొల్లే ఉండొద్దని మా అక్క అతి తెలివి అసలు ముందే ఇద్దరికి ఒకటే కలరు ఒకటే కార్లు ఇప్పించింది. నేను మాత్రం వాడికి ట్రాక్టర్ ఇప్పించిన, పాపకేమో చిలకమ్మ ఇప్పించిన. ఆడ ఏం అనలేదు, ఇంటికి వచ్చినాకనే ఫుల్గా సతాయిస్తుంది. ఇంకా ఏగలేక మా నాన్నది ఫోన్ పెట్టించిన, ఫోన్ అన్నా చూసుకుంటా కూర్చుంటుంది కదా అని. నందన్ గాంధీ ఏమో ఈ కారు వాడు ఫుల్గా ఆడతాడు అసలు. వీళ్ళిద్దరు ఏడికి పోయినా వీళ్ళిద్దరు ఒకటే తన కూర్చుంటారు, ఒకటే ముచ్చట్లు పెడతారు, ఒకటే లాగుంటారు. పిల్లలకి కొత్త బొమ్మలు వచ్చినాయంటే పాత బొమ్మలు అసలు కళ్ళకే కనిపించవు కదా. ఈడ కూడా చూడండి, ఈడనేమో కొత్తది కాబట్టి ఎంతగానో మారుతున్నారు అసలు ఒక్కొక్కరు. అంత రాత్రి అయినా కూడా బయట అసలు ఫుల్గా ఆట పెట్టినారు ముగ్గురు. అశ్వత్థామకి మళ్ళీ కొన్ని రోజులు అయితే మళ్ళీ వస్తాయి బొమ్మలు. ఎట్లా, ఎందుకంటే మా అమ్మమ్మ కూడా పోతుంది కదా, మళ్ళీ పోతాం మేము ఖచ్చితంగా, నేను మా అమ్మమ్మ కలిసి. అప్పుడు మళ్ళీ ఎట్లా కొనుక్కుంటుంది అమ్మమ్మ. పిల్లలకి ఖచ్చితంగా ఏదో ఒకటి తెప్పిస్తుంది, ఏదో ఒకటి కొంటూనే ఉంటుంది మా అమ్మమ్మ.
కొట్టే జామ్ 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 కిష్టి గాడి టామ్ టామ్ టామ్. వాళ్ళని తీసిన, వాళ్ళని అప్పటి నుంచి తీసిన.
Hey guys, May Uma vlogs and stories.
Uma vlogs and stories. ఓకేనా అమ్మమ్మ? కవర్ అమ్మమ్మ కాదు.
ఇంకెంతనండి వాళ్ళకి వీడియో. మా సంక్రాంతి మాత్రం ఇలా ఈ విధంగా ముగించింది. అందరం బాగానే ఎంజాయ్ చేసినాం. మా తాతను మాత్రం చాలా మిస్ అయిపోయినాం అసలు. మళ్ళీ వ్లాగ్లో కలుస్తాను. Bye bye.